సదానందదాతి సనతకుమారకు ఒక వరం ఉంది. ఎప్పుడు కావాలన్నా వైకుంఠానికి వెళ్ళి రావచ్చు. త్రిపుర బర్ముడా ట్రయాంగిల్ మూడు బిందువులు చేరితే అయ్యింది. గరుత్మంతుడికి ప్రవేశం లేదు, హనుమంతుడికి ప్రవేశం ఉంది, లక్ష్మికి ప్రవేశం ఉంది. నారదుడికి బ్రహ్మ సనతకుమారకు సదానందదాతి సనతకుమారకు ఒక వరం ఉంది. ఎప్పుడు కావాలన్నా వైకుంఠానికి వెళ్ళి రావచ్చు. వైకుంఠం ఏడో వాకిలి. ఇంద్రాది దేవతలకు ప్రవేశం లేదు. శేషుకు, హనుమంతుడికి, గరుత్మంతుడికి ప్రవేశం లేదు. హనుమంతుడికి ప్రవేశం ఉంది, లక్ష్మికి ప్రవేశం ఉంది, ఆదిశేషువుకు ప్రవేశం ఉంది. వీళ్ళు కాకుండా ప్రవేశం ఉన్నది ఋషులకు. సనందదాతి సనతకుమారకు మహావిష్ణువు ఇచ్చిన ఒక వీటో పవర్ ఉంది. అదేంటంటే నువ్వు ఎప్పుడు కావాలన్నా నిద్రలో ఉన్నా నన్ను కలవచ్చని వరం ఇచ్చాడు. ఎందుకంటే అతడి తపస్సుకు విష్ణువు ఇచ్చిన వరమది. అధికారం ఇచ్చిన అహంకారం విష్ణువు ద్వారపాలక కర్తవ్యం. అహంకారానికి వైకుంఠలోకంలో ప్రవేశం లేదు. ఆ లోకంలో ఒక నియమం ఉంది. మూడు సార్లు క్షమిస్తాడు, ఆ తరువాత క్షమించడు. హీన జన్మలకు రావాలి. కర్మభూమి జైలు దేవతలకు, అంటే మన ప్రపంచం. ఇది కర్మభూమి, మర్త్యభూమి. దేవతలకు పాఠాలు నేర్చుకోవడానికి ఇది అండమాన్ జైలు వంటిది. మనం ఉండే లోకం, దీనిని దేవతాలోకంలో ఏమంటారు? అండమాన్ అంటారు. ఇక్కడికి వచ్చి నేర్చుకోవాలి పాఠాలన్నీ. మొదట ద్వారపాలకులు మహాలక్ష్మిని రెండుసార్లు అడ్డుకుంటారు వైకుంఠంలోకి వెళ్లకుండా. వైకుంఠంలో అధికారం ఉన్న విష్ణువు తర్వాత లక్ష్మీనే అడ్డుకుంటారు. తన పిల్లలుగా భావించి క్షమిస్తుంది, చర్చ పెట్టదు. అయితే ఋషిమునులకు మొహమాటాలు ఉండవు. చేసే తప్పులకు అక్కడే సమాధానం ఇచ్చేస్తారు. ఋషులపై దయలేదు, ఎవరితో ఎలా మాట్లాడాలో వివేకం లేదు. ఇక ఈ లోకం మీకు శ్రేయస్కరం కాదు, ఈ లోకానికి మీరు అవమానమని అంటారు. ఏ క్రోధాదికులు అసురీ గుణం పొందారో అందుకే హీన జన్ములుగా పుట్టండని శాపం ఇస్తారు. విష్ణువుకు విషయం తెలుస్తుంది, ఏం జరిగిందో. అక్కడికి వస్తాడు. ఋషులు ఇచ్చే శాపాలకు తిరుగు ఉండదు, త్రిమూర్తులకు కూడా అవకాశం లేదు. హెచ్చుతగ్గులు ఉంటాయి అంతే. అప్పుడు ఒక ఆప్షన్ ఇస్తాడు. శపించిన విధంగా ఆరు జన్మలు భక్తులుగా జన్మిస్తారు, మూడు జన్మలు అసురులుగా జన్మించి త్వరగా పైకి వస్తారని ఆలోచిస్తారు. అప్పుడు ఎంతైనా కానీ దేవుడితో అవినాభావ సంబంధం ఉంటుంది వాళ్లకు. నిన్ను వదిలి ఉండడం కంటే అసురులుగా జన్మించి నీతో యుద్ధం చేసి త్వరగా వస్తామంటారు. మన లోకంలో లోక బిందువు ఉంటుంది, త్రిపురాసురుడిని వధించిన ప్రదేశం.
త్రిపుర బర్ముడా ట్రయాంగిల్ మూడు బిందువులు చేరితే అవుతుంది. త్రిపురాసురుడికి ఒక విమానం ఉండేది, మూడు లోకాలకు వెళ్ళే విమానం. మన విమానాలు ఎక్కడి వరకు వెళతాయి? ఢిల్లీ నుంచి అమెరికా, అక్కడ నుంచి ఢిల్లీ. చంద్రుడిపైకి వెళ్ళలేవు, అందుకు రాకెట్లు కావాలి. త్రిపుర వద్ద విమానం ఎలాగంటే మూడు లోకాలకు ఏ కాలంలోనైనా వెళ్ళొచ్చు. మూడు విమానాలు ఉండేవి అతడి వద్ద. అతడు మంచి తపస్వి, మూడు శరీరాలు ధారణ చేసేవాడు. అందుకే మహామాయావి, దేవతలు కూడా వధించడం కష్టమయ్యింది. అందుకే త్రిపురాంతక పర్వం జరిగింది. శివుడు త్రిపురను వధించాడు. సహాయంగా ఉన్నది ఎవరు? శివుడు అర్ధాంగి. అందుకే ఆమెను త్రిపురాంతకి అంటారు. త్రిపురాంతకుడిని వధించినందుకే ఆమెకు త్రిపురాంతకి పేరు వచ్చింది. త్రిపురుడిని అంతమొందించింది శివపార్వతులు కలిసి. ఆ త్రిపురుడిని వధించి ఒకచోట వేస్తారు కిందికి, అదే బర్ముడా ట్రయాంగిల్. భస్మాసురుడిని వధించిన ప్రదేశం టర్కీ. దేవతలంతా అస్త్రాలు సిద్ధం చేసేవాళ్ళు ఈ లోకంలో యుద్ధంలో. అస్త్రాలయ, అదే ఆస్ట్రేలియా. మూలనామం ఏంటి? అస్త్రాలయ. ఇప్పుడు ఆస్ట్రేలియా. ఇండియా పేరు కూడా మనం పెట్టింది కాదు. మూలనామం ఏంటి? భారత్. మూలనామం ఏంటి? భారత్. మార్చేశారు. ఆఫ్ఘనిస్తాన్ అంటారు. మూలనామం ఏంటి? గాంధారి ఉన్న ఊరు గాంధార అనేవాళ్ళు, కాందహార్ అయ్యింది. అంతే. మనకు దాని పూర్వ చరిత్ర ఏంటో తెలియదు, అందుకే ఇంత గందరగోళం.